Happy family. హైదరాబాద్లోని ఒక చిన్న అందమైన అపార్ట్మెంట్లో కిరణ్ మరియు నైరా అనే భార్యాభర్తలు, వారికి ఒక కూతురు మీనా, ముగ్గురు చిరునవ్వులతో అల్లరి మాటలతో జీవిస్తుండేవారు. సాయంత్రం పని ముగించుకొని కిరణ్ రాగానే మీనా పరిగెత్తుకుంటూ వెళ్ళి, నాన్న స్కూల్లో స్టార్ వచ్చింది అని చెప్తుంది. కిరణ్ అదేంటి నా పాప సూపర్ స్టార్ కదా అని ఎంతో మురిసిపోతాడు. నైరా ప్రేమగా చూసి చిరునవ్వు నవ్వుతుంది. అలా హ్యాపీగా ఉన్న వారి జీవితంలోకి ఒకరోజు రానే వచ్చింది. వాళ్ళ సంతోషం మరి ఎన్నో రోజులు ఉండదని వారికి తెలీదు, ఊహించలేకపోయారు. కిరణ్కు పోస్టింగ్ రావడంతో అంతా మారిపోయింది. అరుణాచల్ సరిహద్దు దగ్గరలో ఉన్న ఎంపిక గ్రామం అనే వెట్టగూడెంలో కిరణ్కి ట్రాన్స్ఫర్ వచ్చింది. వారికి ఇష్టం లేకున్నా కిరణ్ది మామూలు ఉద్యోగం కాదు, గవర్నమెంట్ ఉద్యోగి కాబట్టి వెళ్ళక తప్పదు. నైరాకు ఇష్టం లేకున్నా కుటుంబం కోసమే నైరా వెళ్ళడానికి రెడీ అయింది. గ్రామ ప్రయాణానికి అందరూ కారులో బయలుదేరారు. వెళ్ళే దారిలో దుమ్ము కొండలు, అడవులు, పొగమంచులు. అందరికీ కొత్త ప్రపంచం అంటే ఇష్టం ఉన్నా ఏదో తెలియని భయం కూడా ఉంది. గ్రామానికి చేరుకోగానే ఎక్కడ చూసినా నిశ్శబ్దం. ఆకాశమే దిగి వస్తుందేమో అని అన్నట్టుగా పెద్ద పెద్ద చెట్లు. వాళ్ళు చూసిన ఇల్లు కూడా పాతదే. కాస్త కొసరగా ఉన్న బయట కపల కిటికీలు, లోపల పాత సామాన్లు ఉండడంతో నైరాకి కొంత బెంగగానే ఉంది. నైరా కిరణ్ని ఇలా అంటుంది, మనం ఉండడానికి ఇంకో ఇల్లే లేదా అని కిరణ్ని అడుగుతుంది. కిరణ్ లేదు, ఇక్కడే మాత్రమే దొరికింది, తప్పదు, మనం ఇక్కడే ఉండాల్సిందే అని నైరాతో అంటాడు. నైరా అంగీకరించిన ఇంట్లోకి వాళ్ళు అడుగుపెట్టారు. ఆ ఇంట్లో మొదటి రాత్రే విచిత్రంగా ఉంది. ఏవో శబ్దాలు వస్తున్నాయి అని నైరా కిరణ్ని లేపుతుంది. సమయం చూస్తే అర్ధరాత్రి మూడు గంటలు అయింది. ఏమీ కాలేదు పడుకో అని కిరణ్ నైరాతో అంటాడు. కిటికీ దగ్గర డగ్ డగ్ అనే అడుగుల శబ్దం వినిపించింది. నైరా నిద్రలో లేచి చూస్తే వెన్నెల్లో గోడపై ఒక నల్లని నీడ కదులుతుంది. ఆమె గుండెలు వణికిపోయాయి. కిరణ్ను మళ్ళీ లేపింది. అతడు చూసినప్పుడు ఏమీ కనిపించలేదు. కిరణ్ నైరాతో ఇది మన భయం అంతే, ఏమీ లేదు, కొత్త ప్రదేశం కదా అలాగే ఉంటుంది అని అంటాడు. కానీ నీడ మాత్రం నిజంగానే కనిపించింది.
ఆ రాత్రి ఆ ఇంట్లో అలా గడిచింది. రెండవ రోజు నైరా వంట చేస్తుండగా, అమ్మ ఇక్కడ ఒక అక్క ఉంది, నాతో ఆడుకుంటుంది అని అంటుంది. నైరా చూసి, ఇక్కడ ఎవ్వరు లేరు కదా, మరి ఎవరో ఉన్నారు అంటున్నావు? ఉంది అమ్మా అని అంటుంది. నైరాకి గుండె పగిలినట్టు అయ్యింది. నైరా ఎక్కడ ఉంది అంటే మీనా నవ్వుతూ తలుపు వైపు చూపించింది. కానీ అక్కడ ఎవరు లేరు. ఆ రాత్రి మీనా నిద్రపోతూ ఛాయా అక్క నువ్వేనా అని అంటుంది. నైరా కాళ్ళు వణికిపోతాయి. అలా ఆ రోజు కూడా గడుస్తుంది. మూడవ రాత్రి బయట వర్షం, మెరుపులు, పిడుగులు. నైరా కిటికీ మూసేందుకు వెళ్ళింది. బయట ఒక మహిళ రూపం తడిసి భయంకరంగా జుట్టు విరబూసుకొని కనిపిస్తుంది. ఆమె నైరానే చూస్తుంది. నైరా ఒక్కసారిగా షాక్ అయ్యి వెనక్కి పడిపోతుంది. కిరణ్, మీనా అక్కడికి వచ్చేసరికి మరుసటి క్షణంలో ఆ మహిళ రూపం మాయమైపోతుంది. నైరా కిరణ్తో ఇలా అంటుంది, అసలు ఈ ఇల్లు ఎవరిది? ఇలా ఉందేంటి? ఎవరు ఈ ఇంటిని చూయించారు? ఈ ఇంటి యజమాని ఎవరు అని అంటుంది. వెంటనే అతన్ని కలవాలి మనం అని కూడా అంటుంది. ఆ ఇంటి యజమాని దగ్గరికి కిరణ్ వెళ్తాడు. ఆ ఇంటి యజమాని దగ్గరికి కిరణ్ వెళ్తాడు. సార్, ఈ ఇంట్లో ఏదో ఉంది అని అనిపిస్తుంది అని కిరణ్ రంగయ్యను అడగగానే రంగయ్య ముఖంలో కళ్ళల్లో భయం కనబడుతుంది. రంగయ్య కిరణ్తో ఇలా అంటాడు, నిజం చెబితే మీరు ఇక్కడ ఉండరు. ఈ ఇంట్లో ఒక అమ్మాయి ఆత్మ తిరుగుతుంది. ఆమె పేరు చందమామ. కానీ ఆ గ్రామంలో అందరూ ఛాయ అని పిలిచేవారు. ఆ మాట వినగానే కిరణ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అసలు ఏం జరిగింది? ఎందుకు తను చనిపోయింది అని అంటాడు. రంగయ్య తను మా ఇంట్లో పెరిగిన అమ్మాయి కానీ అని అంటూ ఏడుస్తాడు. తను శాపగ్రస్త మరణం జరిగింది అని చెప్తాడు. అవునా కిరణ్, తను ఎవరు? మీ ఇంట్లో ఎందుకు ఉంది అని అంటాడు. రంగయ్య ఛాయ గురించి చెప్తాడు. చందమామ అనే పాప పది సంవత్సరాలప్పుడు ఆమె తల్లిదండ్రులు చనిపోయారు. తనని నేనే పెంచుకున్నా అని అంటాడు. అమ్మాయి మాత్రం చాలా తెలివైన అమ్మాయి, అందమైన అమాయకమైన అమ్మాయి అంటాడు. తను మరి ఎలా చనిపోయింది అని కిరణ్ అంటాడు. ఒక రాత్రి చందమామ ఒక పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుంది. కానీ ఆ గ్రామంలో వాళ్ళు ఆమెను రక్షించలేదు. అవమానం, బాధ, భయం, వర్షంలో బయటకి నెట్టివేయబడి చనిపోయింది. తన శవాన్ని కూడా ఆ గ్రామంలోని మాలీలో పాతిపెట్టారు. అప్పటి నుంచి ఆమె ఆత్మ ఈ ఇంట్లోనే తిరుగుతుంది అని రంగయ్య కిరణ్తో చెప్తాడు.
ఛాయ ఆత్మ మీనాను ఎందుకు చూస్తుంది? మీనా రూపం చిన్నప్పటి ఛాయతో కలిసి ఉంటుంది. ఛాయ పాపకి దొరకని ప్రేమను మీనాలో చూస్తుంది. కానీ ఆ ప్రేమే ఒకప్పుడు చందమామను నాశనం చేసిన కోపంతో కూడా కలిసి ఉంది. ఛాయ ఈ కుటుంబాన్ని బాధించడానికి కాదు, తన కథను చెప్పించడానికి, తన మరణానికి న్యాయం చేయించడానికే వచ్చింది. ఒక రాత్రి అయితే ఛాయ ఆత్మ పూర్తి రూపంలో కనిపిస్తుంది. కిరణ్, నైరా, మీనా గదికి తాళం వేసుకొని భయంతో వణుకుతున్నారు. తలుపు బయట తడిచిన పాదాల శబ్దం, జుట్టును లాగుతున్నట్టు శబ్దం, గోడలపై నీడలు పెద్దగా చిన్నగా మారుతూ ఉన్నాయి. ఛాయ నన్ను ఎవరూ రక్షించట్లేదు. నా కథను వినండి. వినకపోతే మీరు వెళ్ళడానికి వీల్లేదు. అన్నీ జరిగిపోతాయి. మొత్తం ఇల్లు గందరగోళంగా కనిపించింది. అందరూ వణుకుతూ ఉన్నారు. నైరా ధైర్యం చేసి తలుపులు తెరిచి ధైర్యంగా బయటకు వస్తుంది. నైరా చందమామతో ఇలా అంటుంది, మేము నీకు శత్రువులం కాదు. నీకు ఏమైంది చెప్పు, మేము నీకు న్యాయం చేస్తాం అని అంటుంది. ఛాయ కళ్ళల్లో నొప్పి వెల్లువలా వచ్చింది. ఆమె రూపం భయంకరంగా ఉన్నా బాధ మాత్రం నిజం. ఛాయ తన చేతిని ముందుకు చాపింది. ఆ స్పర్శ చల్లగా, మరణం వాసనతో ఉంది. నైరా ఆమెను ఆలకిస్తుంది. ఛాయకు జరిగిన అన్యాయం గురించి మొత్తం స్పష్టంగా చెప్పేస్తుంది. దాంతో కిరణ్ మరియు నైరాలు ఎలాగైనా ఛాయకు న్యాయం చేయాలని నిర్ణయించుకుంటారు. కిరణ్ ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి అతను అధికారిక రికార్డులను తవ్వి కేసుని రీఓపెన్ చేస్తాడు. విచారణలో రంగయ్యనే నేరస్తుడు అని తెలుస్తుంది. రంగయ్యను పోలీసులకు కిరణ్ అప్పజెప్పిస్తాడు. దాంతో చందమామ ఆత్మ విముక్తి కలుగుతుంది. గ్రామ పెద్దలు చందమామకు అధికారికంగా న్యాయపూర్వకమైన మరణం అని గుర్తింపు ఇస్తారు. ఆ దేహం ఉన్న ప్రదేశంలో స్మారక చిహ్నం పెడతారు. మీనా అక్కడ చిన్న పువ్వు పెడుతుంది. మీనా అక్క నువ్వు హ్యాపీ కదా అని అంటుంది. ఛాయ ఆ కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుతుంది. కిరణ్ మరియు నైరా, మీనాలు వారి వారి యొక్క శాంతియుత జీవితం కొనసాగిస్తారు. మీనా భయపడకుండా రాత్రి నిద్రపోతుంది. నైరా కిటికీ దగ్గర కూర్చొని టీ తాగుతుంది. కిరణ్ తన పనిని కొత్త ఉత్సాహంతో ప్రారంభిస్తాడు. ఇది అండి హ్యాపీ ఫ్యామిలీ యొక్క స్టోరీ. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.